కోరికలు, ఎవరికి ఉండే ఆశలు, ఎవరికి ఉండే ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. నేనేమీ కాదనను, ఎవరిని బలవంత పెట్టను, ఎవరిని ఇబ్బంది పెట్టను. మనదంతా ఫ్రీ సర్వీస్. దేవునికి స్తోత్రం. ఉచిత సేవ అండ్ స్వేచ్ఛ సర్వీస్ అన్నమాట. స్వేచ్ఛతో కూడిన సేవ. ఎవరిని బలవంత పెట్టను, దానికి తలుపులే లేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తానన్నోడు నా పేరు లేదు, పోతానన్నోడు నా పేరు లేదు. బాగుపడాలనుకుంటే రా, ఒక దారి కావాలంటే పో. ఇది దేవుని ఏర్పాట్లో ఉన్నదంటే నీకు అర్థమైతే కలు, లేకపోతే పో, ఎక్కడో నీ వాగులో పడు, నీ ఇష్టం. ఎవరిని బలవంత పెట్టను ఎవరిని. ఎందుకంటే పని ఏందో నాకు స్పష్టపరచబడింది, ప్రణాళిక ఏందో కొంచెం అర్థమైంది కాబట్టి ఇక దేవుడు తీసుకెళ్లే తీరు వేరుగా ఉంటుంది కనుక ముందే ఈ విషయాలన్నీ అందిస్తూ ఉన్నాను. ఆయన కార్యాలు బలంగా దేవుడు చేయబోతున్నాడు కాబట్టి. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అనేది ఒక మహావృక్షం. ఇది దేవుని ప్లాన్, దేవుని ప్రణాళిక. ఆయన ముందే వాగ్దానం చేసి ఎప్పుడు నన్ను దర్శించాడు ఈ పరిచర్య. అసలు నేను యేసు ప్రభుని తెలుసుకున్న తొలి దినాలలోనే నా తండ్రి నాకు వాగ్దాన రూపకంగా ఈ విషయాలను నాకు బోధించాడు. ఈ స్థలములో జనములు లేరు, నిర్జనముగా ఉన్నదన్న ఈ స్థలములోనే స్తుతి మందిరాన్ని నిర్మిస్తాను. యెహోవా సన్నిధికి ధూపార్తితో ధూపం తీసుకొచ్చేవాళ్ళు, స్తోత్రాలు తీసుకొచ్చేవాళ్ళు ఆరాధించడానికి అనువైన మందిరాన్ని నేను నిర్మిస్తానని యిర్మీయాలో మాట్లాడితే నాకు అర్థం కాల. అది రెండు వేల రెండవ సంవత్సరంలో నేను ఏప్రిల్ నెలలో యేసు ప్రభుని తెలుసుకుని వెంబడిస్తున్న తొలి దినాల్లో నా తండ్రి నాకు ఆ వాగ్దానం బయలుపరిచాడు. నాకు అది తెలియదు అసలు ఏమి. కానీ అన్న ప్రకారం రెండు వేల రెండులో చేసిన వాగ్దానం రెండు వేల ఆరులో నెరవేరింది. రెండు వేల ఆరులో చిలకలూరిపేట శాంతినగర్ అడ్రోడ్ సెంటర్ శాంతినగర్లో ఏ నివాసం అయితే మేము వదిలిపెట్టి ఖాళీ చేసి వెళ్ళిపోయి ఆ నివాస స్థలం శపించబడి పిచ్చి చెట్లు మొలచి జిల్లేడు చెట్లు మొలచి అది శాపగ్రస్తమై ఉన్నదో, మేము విగ్రహారాధనలో ఉన్నాం అప్పుడు అది వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత యేసు ప్రభుని నరసరావుపేటలో ఉన్నప్పుడు కలుసుకున్నాం. యేసు ప్రభు మమ్మల్ని దర్శించిన తర్వాత మాకు చేసిన మొదటి వాగ్దానం, అదిగో పాడుగా నిర్జనంగా ఉన్న ఆ స్థలమును నేను ఆశీర్వదించి అక్కడ నా మందిరాన్ని నిర్మిస్తానని మాట్లాడాడు ఆయన. మాట్లాడిన వాగ్దానం రెండు వేల ఆరులో మొదట మందిరం పరిచర్య ప్రారంభమైంది. అక్కడ రెండు వేల ఆరులో నివాసమే మందిరం అయిపోయింది, పరిచర్య స్టార్ట్ అయింది. రెండు వేల ఎనిమిదిలో ఇప్పుడున్న మందిరం కట్టడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో అక్కడ మందిరం కట్టాం. అనతి కాలంలో గట్టిగా మూడు నెలల్లోనే అది ఫుల్ అయిపోయింది. అది అది మొదటి మందిరం.
అనతి కాలంలో ఫుల్ అయిపోయింది. బలిపీఠం పక్కన కూడా కూర్చున్నారు చూడు, అటుపక్క ఇటుపక్క చుట్టూ. ఇక బలిపీఠం ఎక్కడం ఒక్కటే వాళ్ళకి ఖాళీ, అట్లా ఫుల్ అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఎదురు సిమెంట్ రోడ్డు మీద పందిళ్ళు వేసాం, ఆ ఫోటో కూడా ఉంటుంది, అదిగో. Thank you రా, ఈరోజు ఏందో మీరు నిద్రపోవట్లేదు. అదిగో పందిళ్ళు వేశారు, గమనించండి. ఆ ఆ మందిరం ఫుల్ అయ్యి ఆ మందిరం ఎదురు సిమెంట్ రోడ్డు మీద ఆ పందిళ్ళు వేసి, ఆ పందిళ్ళ కింద తాటాకు పందిళ్ళు, అక్కడ జరిగింది పరిచర్య. ఆ తర్వాత అక్కడ పరిచర్యలో ఫుల్ అయిపోయి ఆ సిమెంట్ రోడ్లన్నీ ఫుల్ అయిపోయి చుట్టుపక్కల మెల్లాలు ఫుల్ అయ్యి దాదాపు పదిహేను వందల మంది కూర్చున్నారు అక్కడ. ఆ వీధుల్లో పదిహేను వందల మంది, ఒక పక్క పందులు, ఒక పక్క కుక్కలు, మొత్తం స్లమ్ ఏరియా అది. అయినా సరే ఎంత ఫీలింగ్ ఇవ్వలా, ఎంత ఫీలింగ్ ఇలా, ఎంత ఫీలింగ్ ఇలా. అఫీషియల్స్ కూడా వచ్చి కారులో పక్కన ఆపుకొని వచ్చి కూర్చున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఉంటే ఆయన ఉంటే అంతే మరి. ఇక స్లమ్ ఏరియా అండి, మున్సిపాలిటీ కాలనీ అది. అక్కడ వచ్చి కూర్చున్నారు పదిహేను వందల మంది. అప్పుడు ఇక రెండు వేల పది నుంచి వెతకటం మొదలు పెట్టాం, ఎక్కడ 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 ఇది చాలదు, ఎక్కడ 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 అంటే రెండు వేల పది పదకొండులో ఇక్కడ దేవుడు బ్రదర్ విజయ్ అని, అతని పేరు వీరాంజనేయులు, ఎడవల్లికి చెందిన తమ్ముడు. ఆ తమ్ముడిని దర్శించి దేవుడు అతని పది సెంట్ల స్థలం ఇక్కడ, అతను అతని ఫ్రెండ్ ఇద్దరిది పదిన్నర సెంటు స్థలం ఇక్కడ. అదిగో ఈ మందిరానికి వచ్చేటప్పుడు అదిగో దారి, దాని అవతారం ఎట్టుంది మందిరానికి వచ్చేటప్పుడు. చాలు, ఇప్పుడు నేను చెప్పేది వినండి. అప్పుడు ప్రారంభం చేసా ఇక్కడ రెండు వేల పది పదకొండు మధ్యలో ల్యాండ్ తీసుకోవటం జరిగింది, పది సెంట్లన్నర స్థలం. తర్వాత నాగిరెడ్డి బ్రదర్ అని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఒక పది సెంట్ల స్థలం, ఇరవైన్నర సెంటు స్థలం మొట్టమొదట ఇక్కడ తీసుకొని మందిరం మొదలుపెట్టాం. మందిరం ఎస్టిమేషన్ వేసింది ఇరవై రెండు సెంట్లకు వస్తుంది, ఇరవైన్నరే ఉంది. వెనక ఐదు సెంట్లు, ఐదు సెంట్లు వేరే వాళ్ళది ఉంది, ముస్లిం ఫ్యామిలీది మందిర స్థలం. వాళ్ళ కోసం ప్రార్థన చేశా, ఫస్ట్ ఇవ్వమన్నారు, తర్వాత ప్రార్థన చేశా మళ్ళీ. ఇక మందిరం మొదలు పెట్టబోయేటప్పుడు ఎప్పుడో తెలుసా, రెండు వేల పన్నెండులో ఇక్కడ మొదటి మందిరం నిర్మాణమైంది.
ఆ రెండు వేల పన్నెండులో మందిర నిర్మాణం చేయబోయేటప్పుడు ఇక పిల్లర్లు పోయటానికి గుంటలు తీసేటప్పుడు ఒక తుమ్మ చెట్టు ఉంటే ఆ తుమ్మ చెట్టు కింద మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా, ఇది ఎట్లా నాయనా, ఇది జాలి జాలకుండా ఉంటుందేమో, ఇరవై రెండు సెంట్లలో పెద్ద మందిరం వేస్తే కొంతవరకు ఆపిద్ది అని ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడాడు, నీవు లేచి నువ్వే వెళ్ళి ఈ స్థల యజమానులను అడుగు, వాళ్ళు ఇస్తారు పో అని మాట్లాడాడు ఆయన. అప్పుడు లేచి వాళ్ళ దగ్గరికి వెళ్తే అన్నిసార్లు ఇవ్వమన్నోళ్ళు ఆ రోజు అప్పటికప్పుడే అయిపోయింది. దేవునికి స్తోత్రం. అప్పుడు మొత్తం పాతిక సెంట్ల స్థలంలో ఇరవై రెండు సెంట్లేమో మందిరానికి, మూడు సెంట్లేమో వెనక పక్క వాష్రూమ్స్కి పరదాలు అవి కట్టి, చూసారా ఆయన ఆలోచన, వాష్రూమ్స్ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చాటు కట్టించి ఆ విధంగా మొత్తం పాతిక సెంట్లతో మొట్టమొదట ఇక్కడ స్టార్ట్ అయింది. దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు మొత్తం మందిర కైవారం రెండున్నర నుంచి మూడు ఎకరాలు దాకా ఉంటుంది. హల్లెలూయా. వాగ్దానం చేశాడు, మహావృక్షముగా దీన్ని చేస్తానని నా తండ్రి మాట్లాడాడు. దానిలో అనేక పక్షులు గూళ్ళు కట్టుకుంటాయని కూడా మాట్లాడాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఇది ఒక చెట్టు అవుతుంది, దీనిలో నుండి అనేక ఉపసంఘాలు కూడా లెగుస్తాయని ఆనాడు నా తండ్రి మాట్లాడాడు. కాబట్టి ఇక నా పిలుపేంటో, నేనేం చేయాలో, నా పరిచర్య ఏంటో, దేనికోసం నేను ప్రయాసపడాలో దృష్టిలో పెట్టుకొని అప్పటి నుంచి ఇప్పటిదాకా పరిచర్యను దేవుని కృపను బట్టి నడిపిస్తూ ఉన్నాను. దేవుడి శక్తితో, దేవుడి సహాయంతో, దేవుడి దయతో ఈనాటికి దాదాపు వంద మంది కంటే ఎక్కువ మంది దైవజనులు ప్రతిష్ఠితులు అయ్యారు. వంద మంది కంటే ఎక్కువ మంది దైవజనులు ప్రతిష్ఠితులు అయ్యారు. అది నూట ఇరవయో నూట ముప్పయో నాకు తెలియదు, తర్వాత చూద్దాం ఆ లెక్కలు ఏమైనా ఉంటే. ఇప్పుడు అది ప్రస్తుత మందిరం యొక్క నమూనా. దాన్ని అటు పక్కన పెడితే ఇప్పుడు ఒక ఒక నిమిషం అట్లా కనిపించి చూపించింది ఆయన. అది ఇప్పుడు పక్కన తుమ్మ చెట్లు కనపడుతున్నాయి చూడండి, మందిరానికి ఈ పక్క కనపడుతున్నాయి కదా. అది ఒక్క చిన్న ప్రార్థన చేసేసేయండి, పనిలో పని చేసేసేయండి, కనపడుతుంది చేసేసేయండి. ప్రభా యేసు నామంలో మాకు అది ఇచ్చుదువు గాక తండ్రి, ఆమేన్. యేసు నామంలో అది మాకు ఇచ్చుదువు గాక, మాకు ఇచ్చినందుకు స్తోత్రం చెప్పు. స్తోత్రం, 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 ఆమేన్. అది అయిపోయింది. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు నేను ఏం చెప్పుకొచ్చానంటే, నా తండ్రి నాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పట్టుకొని నేను బ్రతుకుతున్నాను, నేను ముందుకెళ్తున్నా. ఏలియా వెంట ఎలీషా పడ్డట్టు నా వెంటబడి పరిగెత్తిన వాళ్ళు ధన్యులు. ఓవర్ యాక్షన్ చేసి, పిచ్చి చేష్టాలు చేసి, జిలాకు పనులు చేసి ఏమంటే దూరం అయితే ఇక నాకు సంబంధం లేదు, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. అంటే ఇందులో నేను మొనగాడిని చెప్పట్లా, ఎందుకు ఆ పిచ్చి మహారాజుకు నా మీద దయగలిగింది. చాలామంది మనుషులు ఉన్నారు, మరి నన్ను ఎందుకు ఏర్పాటు చేశాడో నాకు ఎప్పటికీ అర్థం కాలేదు. నిలబెట్టాడు ఆయన పని కొరకు. ఇప్పటికి ఇంతమందికి దాదాపు వంద నూట యాభై మందికి ప్రతిష్ట చేయడానికి అవకాశం ఇచ్చాడు. ఒక్కొక్కళ్ళు రెండు మూడు సంఘాలు, ఒక్కొక్క ఆయన నాలుగైదు సంఘాలు కట్టి పరిచర్య చేస్తున్నారు. ఇప్పుడు సంఘాలు నేను రెండు వందలనే చెబుతున్నాను, ఎందుకంటే కాస్త తగ్గించుకుంటే మంచిదని, ఎచ్చులు ఎందుకులే అని. అవి ఎప్పుడో దాటిపోయినాయి. దేవుని కృపలో చేస్తా ఉన్నాడు దేవుడు. ఇంకా అనేక చోట్ల ద్వారాలు తెరుస్తా ఉన్నాడు, ఇంకా అనేక ప్రాంతాల్లో పరిచర్య విస్తరిస్తూ ఉంది. వాగ్దానం వాగ్దానం నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు ఆ స్క్రీన్లో కనపడుతున్న వాళ్ళు భవిష్యత్తులో సేవకులు అవుతారు. ఆమె నవ్వును గాక. ఆ స్క్రీన్లో కనపడుతున్న వాళ్ళు ఈ ఆడోళ్ళలో కూడా సేవకురాళ్ళు అవుతారు. ఆమేన్. ఎందుకంటే ఆ పందిళ్లలో ఇందాక పందిళ్ళు చూపించాడు, ఆ పందిళ్లలో ఎదురుగా నిలబడ్డ ఒక ఆయన సేవకుడు అయ్యాడు. అందుకని చెప్తున్నానులే, ఆ స్క్రీన్లో కనపడ్డ వాళ్ళందరినీ కొంతమందిని దేవుడు ఆయన పనికి నిలబెట్టుకుంటాడు, వాడుకుంటాడు, దేవుడు లేపుతాడు. నిన్ను ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్న నిన్ను తీసుకొచ్చి నాకు అంటు కట్టాడు. నా ద్వారా నేను ఆయనకు నన్ను ఆయనకు అంటు కట్టుకున్నాడు. కాబట్టి ఇక్కడికంటూ నువ్వు వచ్చావు అంటే ఒక ఏర్పాటుతోనే దేవుడు నిన్ను తీసుకొచ్చాడు. ఇక్కడికంటూ తెచ్చి నిన్ను స్థిరపరిచాడంటే ఒక ఏర్పాటుతోనే తెచ్చాడు. ఏముందిలే అని త్రోసివేయవాకు, చాలా కృప పోగొట్టుకుంటావు. రేపు భవిష్యత్తు ఉంది, చాలా కృప ఉంది, చాలా పెద్ద పని చేయాల మనం, చాలా ఆత్మల్ని రక్షించాలి మనం. ఇక్కడ పేరు గొప్పలు కాదు, ఇక్కడ ఆత్మల రక్షణ కార్యం జరగాలి. అన్యజనులలో దేవుని నామం మహిమపరచబడాలి. పేరు గొప్పలు కాదు. ఆయనే చూడాలని చేస్తున్నా, ఆయనే మెచ్చుకోవాలని వెళ్తున్నా. లేకపోతే ఎచ్చులు పడాలంటే చాలా ఉన్నాయి. ఆ ఎచ్చులు నేను సరిగ్గా ఎచ్చులు పడ్డానంటే ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఆ విధంగా పడవచ్చు నేను పడాలంటే ఎచ్చులు. కానీ అవి ఎందుకు అనవసరంగా తలపోటు. కాబట్టి ఆ ఎచ్చులు ఏం పడదలుచుకోలేదు, అవన్నీ వదిలేసి ఎంతమందిని రక్షణలో నడిపించాం, ఎంతమందిని సేవ కొరకు సిద్ధపరిచాం, ఎన్ని సంఘాలు కట్టాం, ఎన్ని ఆత్మలు రక్షించాం, ఎన్ని జీవితాలు వెలిగించాం, ఎన్ని ప్రాంతాలు దేవుని కొరకు ప్రభావితం చేశాం, ఎన్ని ప్రాంతాల్లో బలిపీఠాలు కట్టాం, ఎన్ని ప్రాంతాల్లో మందిరాలు నిర్మాణమైనాయి, ఎన్ని ప్రాంతాల్లో అన్య జనులు ఆరాధిస్తున్నారు నా ప్రభుని అన్నదే నాకు మెయిన్.
ఇది నా గురి, నా దర్శనం, నా భారం, నా ప్రయాస. అన్యజనుల ప్రాంతాలన్నిటా కూడా దేవుని మందిరాలు కట్టబడాలి, సంఘాలు కట్టబడాలి, బలిపీఠాలు కట్టబడాలి, దైవజనులు కట్టబడాలి, పరిచర్య చెయ్యాలి. ఈ కొద్ది సరుకు కాదు, ఈ వంద నూట యాభైలు కాదు, వేల మంది దైవజనులు లేవాలి యేసు నామములో, వేల మంది లేవాలి. సాధ్యమైనంత వరకు మరుగునే ఉండి అట్లా చేసుకుంటా పరిచర్య వెళ్ళిపోతా ఉన్నాం. ఎంతమంది అండి? వందల్లోనా సేవకులు? మీ కోరిక ఏంటి చెప్పండి? వందలు వందలు లేవాలా, వేల వేలు లేవాలా? వేలల్లో లేవాలన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నిజమేనా? నేను రెండు చేతులు ఎత్తుతున్నా. అట్ట కదిలించండి చేతులు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. వందలు కాదు వేలు, వందలు కాదు, వందలు కాదు, వేలు, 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 వేలు కావాలి. దైవజనులు, దైవజనులు లేపబడాలి, లేపబడాలి. ఓ భారతదేశం అంతటా సువార్త వ్యాపించాలి. అన్యజనులు సత్యం తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి. సువార్థికులు లేవాలి, కాపర్లు లేవాలి, అపోస్తలులు లేవాలి, ప్రవక్తలు లేవాలి. యేసు నామములో తండ్రి, ఆమేన్. ఇంకా లేండి. ఇప్పుడు సేవకుల్ని లేపారుగా, ఇప్పుడు మీరు లేండి. దేవుడు ఈ సంఘములో నిన్ను లేదా నన్ను కూడా అడిగి తెలుసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెండు విషయాలు చెప్పాను విశ్వాసులకి, పరిచారకులకి, సేవకులకి, మొత్తానికి. తొందరపాటున తృణీకరించవద్దు. దేవుడు తన దాసుని ద్వారా అందించిన మాటలు వెనక్కి త్రోసేయొద్దు. ఆయన ఏముందిలే అనుకోవద్దు, నాదేం లేదు, కానీ నన్ను పట్టుకున్నోడు మొనగాడు. నాదేముంది, నేను ఎప్పుడో చెప్పుకున్నా, కోన్ కీస్కాగాడు నేను ఎప్పుడో చెప్పాను, కానీ నన్ను పట్టుకున్నోడు అట్లాంటోడుగా. మోషే ఏమన్నాడు? ఇస్రాయేల్ సర్వ సమాజానికి సాగిలపడ్డాడు. కానీ మోషేని పట్టుకున్నవాడెవరు? సైన్యములకు అధిపతియగు ఆ ఆయన ఊరుకోడు. కాబట్టి ఒకటి, తృణీకరించకుండా జాగ్రత్త పడాలి. రెండు, ఎడబాయకుండా జాగ్రత్త పడాలి. రెండు, మొట్టమొదటిది ఏం చెప్పాను? ఏమో నీ పక్కన కూర్చున్న వారు భవిష్యత్తులో దేవుని పాత్రలేమో. ఈ రోజు నువ్వు వ్యర్థుడు, పనికిమాలోడు అనుకుంటున్నాడు, రేపు మొనగాడుగా నా దేవుడు చేయబోతున్నాడు. నీకేం తెలుసు? ఈ రోజు ఈ పరిస్థితి నీకుంది, ఈ రోజు ఈ శ్రమ కొలిమిలో నువ్వు ఉన్నావు. రాగల దినములో ఆ పరిస్థితులను మార్చి ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరాలని నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
నువ్వు నిరాశపడాల్సిన అవసరం లేదు. నిన్ను కూడా ఆయన తన కొరకు నిలబెట్టుకొని వాడుకోగలడు. ఇక్కడ సేవకులు ప్రతిష్ఠింపబడుతున్నప్పుడు నీ హృదయం కదిలిందా? నీ గుండెలో ఆశ కలిగిందా? దేవా నేను పనికొస్తానా నీ పనికి, దేవా నేను పనికొస్తానా నీ సేవకని ఎవరి హృదయమైనా కదిలిందా? ఎంతమంది హృదయం కదిలిందో చేతులు ఎత్తండి. అవునా? అవునా? ఆమేన్, ఆమేన్. నా కోరిక కూడా అదే, అదే జరుగునుగాక. సిద్ధపడండి, దేవునికి దగ్గరగండి, వాక్యం బాగా చదవండి, తెలిసినంత వరకు ఇతరులకు సువార్త చెప్పండి. ఇంకా మారు మనసు పొందకపోతే పొందండి, బాప్తీసమం పొందకపోతే పొందండి. నువ్వే ఇంకా బాప్తీసం పొందకపోతే ఇక జనాన్ని ఏం రక్షిస్తా? పొందు. నువ్వు ముందు మారు మనసు పొంది బాప్తీసమం పొంది పాపాలు కడిగేసుకొని పరిశుద్ధపరచబడు. తర్వాత లైన్లోకి రా. దేవుని భక్తి నేర్చుకో, ఆత్మీయత నేర్చుకో. దేవుని కొరకు నువ్వు కూడా నిలబెట్టబడతావు. దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు.